మధురాన్నం ఇచ్చావు అనుకుని తిను. ఇవి విషయములు కావు, నీ పట్ల అమృతములైపోతాయి. ఎందుకని? అక్కడ శుద్ధి జరుగుతోంది లోపల. శుద్ధి లేకుండా తిన్నావు విషమైపోతుంది. ఇప్పుడు తెలిసో తెలియకో ఎవరికిచ్చింది? కృష్ణుడికి ఇచ్చింది, విషమం అమృతం అయిపోయింది అంతే. నీవు కూడా అన్ని ఈశ్వరుడికి చెప్పి తింటం అలవాటైతే అది అమృతం అవుతుంది. చేతకాని వాళ్ళు ఒక మాట అడుగుతూ ఉంటారు, ఎందుకండి నైవేద్యాలు ఇవన్నీ ఈశ్వరుడు తిన్నాడా, ఆ పేరు చెప్పుకుని వీళ్ళు తినడానికి అంటారు. ఆ పేరు చెప్పుకుని వీళ్ళు తినడానికి కాదు, ఇలా వెర్రి మాటలాడేవాడి మనస్సు మారడానికి ప్రసాదంగా ఇస్తారు. అది తింటూ ఉంటే వీడి మనస్సుకు పట్టిన కిలు వదులుతుంది. ఇత్తడి పళ్ళానికి కిలుం పట్టేస్తే ఒక్కసారి చింతపండు అట్టుకెళ్ళి ఇలా తగిలిస్తే విరిగిపోదు, పట్టి బాగా తోమాలి. రోజు ఇంతంత ప్రసాదం వాడికి పెడుతూ ఉంటే వదిలిపెట్టేసిన మహాత్ముల యొక్క అనుగ్రహంతో నడిచిన దేవాలయంలో ప్రసాదం వాడికి పెట్టగా పెట్టగా ఆ కిలు వదిలి వాడు కూడా మెరుస్తాడు. అందుకని ప్రసాదం పుచ్చుకోవాలి, ఈశ్వరుడి చుట్టూ ప్రదక్షిణం చెయ్యాలి. ఆ కింద ఉన్న చక్రము యొక్క అనుగ్రహం అన్ని వేపుల్ని వచ్చి మీద పడుతుంది, పడితే అవిద్య తొలగుతుంది. కాబట్టి ఇప్పుడు పూతనా సంహారం ఏమి? విషయం అనుభవించవచ్చు, కానీ చంపడానికి పాలిచ్చిన అమృతమైనది. అలా మీరు ఏదనుభవించినా ఈశ్వరుడికి నివేదన చేసి తీసుకుంటే ఏది అన్నీ తీసేసుకోవచ్చు కదండి అని చెప్పి ప్రతిదీ ఈశ్వరుడికి నైవేద్యం పెట్టేశానని తాగేస్తే కుదరదు. వేదము ఏది తీసుకోమందో అది మాత్రమే ఈశ్వరుడికి నివేదన చేసి తీసుకుంటే అది మీ పట్ల అమృతముగా మారి మిమ్మల్ని నిలబెట్టగలదు, మనస్సుని దేహముని కూడా శౌచపరచగలదు, ఈశ్వరుడి వైపుకి తిప్పగలదు. ఈ రహస్యాన్ని ఆవిష్కరించడమే పూతనా సంహారమునందు ఉన్న పెద్ద ప్రయత్నం. అందుకే పూతన ఎలా వచ్చింది? అందమైన దానిగా వచ్చింది. ప్రపంచంలో అన్నిటికన్నా అందం ఎక్కడుంది చెప్పండి? తనయందే. ప్రపంచంలో ఎవడైనా నా అంత అందవికారమైన వాడు ఎవ్వడూ లేడు అనుకున్నాడు అనుకోండి, అసలు వాడి ఉత్తర క్షణం జీవించలేడు. ఎంత అందవికారంగా ఉన్నవాడు కూడా అద్దం పెట్టుకుని ఇలా చూసుకుని ఇలా చూసుకుని ఇలా చూసుకుని ఇలా చూసుకుని అబ్బా ఎంత బాగున్నానో అనుకుని కోతికి అద్దం దొరికినట్టు ఇలా ఇలా చూసుకుని పొంగిపోతుంటాడు. ఎవడి రూపం వాడికి అంత సంతోషం. అందుకని పైకి అందంగా ఉన్నట్టుంటుంది ఈ ప్రకృతి వికారమైనటువంటి శరీరము, కానీ దీని యందే ఉండిపోతే, అసత్యమైన నేను ఎందు మీరు ఉండిపోయారనుకోండి, అది అమృతత్వానికి ఇవ్వదు. అసత్యమైన నేను సత్యమును తెలుసుకోవడానికి ప్రసాద బుద్ధితో భక్తి వైపుకి వెళ్ళిందనుకోండి, ఈ భక్తి ఒకనాడు జ్ఞానం అవుతుంది. ఎలా జ్ఞానం అవుతుంది మీరు చెప్పలేరు, ఎప్పుడైనా అవచ్చు. రమణ మహర్షికి అకస్మాత్తుగా అరుణాచలం వెళ్ళొస్తున్నాను అని ఒక ఆయన అన్నాడు, అంతే, మారిపోయింది.
అదేంటి ఆ మాట అలా ఎందుకు మారుస్తుంది? ఎవరైనా మా ఊళ్ళో కనపడి నన్ను కాకినాడలో అరుణాచలం వెళ్ళొచ్చాడంటే నేను అయిపోయాను అలాగా? నేను అవ్వలేదు. మరి రమణ మహర్షి ఎందుకు అయ్యారు అంటే ఎప్పుడు భక్తి జ్ఞానంగా మారింది. ఈ భక్తి ఎన్ని జన్మలలోది మీకు నాకు తెలియక్కర్లేదు, జ్ఞానంగా మారుతుంది. మారే ముందే ఆయన అరుణాచలం గుళ్ళోకి వెళ్ళి వచ్చి కూర్చుని తపస్సులో కూర్చున్నారు. ఇది భక్తి జ్ఞానముగా పరిణమించుట. ఇప్పుడు ఏమైంది? అసలు నేను ఎక్కడుందో పసిగట్టారు ఆయన. ఇక్కడ ఉన్నది అసలు నేను, దానికి మరణము లేదు అని ఆ అసలు నేను ఎందు నిలబడ్డారు. నిలబడితే ఏమైంది? మోక్ష స్థితిని పొందేస్తారు. అంతటా పరివ్యాప్తమైన నేనుని పొందారు. కాబట్టి నువ్వు కూడా అలా పొందాలంటే ఏం చెయ్యాలి? నువ్వు కూడా భక్తితో పూతనా సంహార ఘట్టాన్ని విని ఈ ప్రయత్నం నువ్వు మొదలెట్టాలి. అంతేకాని తిన్నగా వెళ్ళిపోయి అసలు నేను దగ్గర నిలబడతానంటే ఒక్క నాటికి నిలబడలేవు. అది బుకిష్ నాలెడ్జ్ అవుతుందంటే అదో మోహబుద్ధి. కాబట్టి నిన్ను నువ్వు సంస్కరించుకోవాలంటే ముందు భక్తితోనే మొదలెట్టాలి. అది ఎప్పుడు జ్ఞానం అవుతుంది నీకు తెలియక్కర్లేదు. కుక్కర్లో అన్నం ఎప్పుడు ఉడికింది నీకు తెలియక్కర్లేదు. అందుకే ఒక అద్భుతమైన మాట చెప్తారు పెద్దలు. దాని గురించి ఏమంటారంటే అగ్నిహోత్రంతోటే జ్ఞానాన్ని పోలుస్తారు. There is a second, there is a fraction of time which is unknown to you. కుక్కర్లో ఉన్న అన్నంగా మీరు పోసినటువంటి బియ్యపు గింజలన్నీ కూడా మెతుకులయ్యాయి. ఎప్పుడయ్యాయి మీకు తెలియక్కర్లేదు. ఏ క్షణంలో మీరు కుక్కర్లో పోసిన బియ్యపు గింజలన్నీ మెతుకులయ్యాయో, మీరు వేసిన పప్పు బద్దలన్నీ ఉడికి పప్పు అయ్యాయో మీకు చెప్పవలసిన అవసరం ఉన్నదా? అక్కర్లేదు. అది ఏదో ఒక క్షణంలో ఉడికే, ఉత్తర క్షణం భోజ్యమైంది, మీరు తినచ్చు ఇంక దాన్ని. అంతేకాని కుక్కర్ కూసేశాక కూడా తీసి ఏమోనండి అడుగున ఉడికిందో లేదో అని గరిటెట్టి పళ్ళెల్లో వేసేసి ప్రతి మెతుకు ఉడికిందో లేదో ఉడికిందో లేదో అని ఎంత అనుమానం ఉన్నవాడు అలా వెతుక్కోడు. ఎందుకని? నమ్మకం అంతే. ఒకసారి అగ్నిహోత్రం మీద పెడితే ఆ అన్నం బియ్యము అన్నమైపోతాయి. ఎప్పుడైపోయాయి నీకు తెలియదు, తెలియక్కర్లేదు. నువ్వు భక్తిని ఒకదాన్నే ముందు పట్టుకుంటావు, అది ఎప్పుడు జ్ఞానం అవుతుంది నీకు తెలియక్కర్లేదు, తెలియదు కూడా. ఈశ్వరానుగ్రహం ఒక రోజున కలుగుతుంది, అసలు నేను నీకు తెలిసిపోతుంది. ఆ తెలిసిపోవడానికి భక్తి నుంచే వెళ్ళాలి. అదే పూతనా సంహార ఘట్టం. అందుకే మొదటి లీల పూతనా సంహారంతో మొదలవుతుంది. ఇప్పుడు ఇది దేన్ని పవిత్రం చేసింది? దేహాన్ని పవిత్రం చేసింది. ఇది అపవిత్రమైనది పవిత్రమైంది. ఇది పవిత్రం అవగానే లోపల ఉన్న వస్తువుని తెలుసుకోవడానికి ఇది ఉపకరణముగా మారిపోతుంది. మారిపోయి అసలు నేనుని పసిగట్టగలిగిన స్థితికి తీసుకెడుతుంది. ఈ ఘట్టాన్ని పరమోత్కృష్టమై పరమపావనమైనటువంటి ఘట్టంగా పెద్దలు ఆవిష్కరిస్తారు.